ఈ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజానీకానికి దళారీతనం లేకుండా, మధ్యవర్తితనం లేకుండా, లంచగొండితనం లేకుండా సంక్షేమ కార్యక్రమాలు నేరుగా అందించే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది ప్రజా సంక్షేమ ప్రభుత్వం.
నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ అడుగులు మోపిన నేల పచ్చగా మారినదయ్యో, నీ చేయి తాకిన పల్లెలు తలతల మెరిసిపోయెనయ్యో. జననేత జననేత జయము జయము. ఆ మా ఆశల పల్లకి మోసిన నీకు రుణపడుంటమయ్యో, గోసలు తీర్చిన నేతవని నిన్ను కొలుచుకుంటమయ్యో, మా రాతలు మార్చిన దేవుడని నిన్ను తలుచుకుంటమయ్యో, మా ఊపిరి నీవని గుండెల నిండా నిలుపుకుంటమయ్యో. కదం కదం నీ వెనుక జనం పద పద పదమని కదిలినరో, నిరంతరం నీ విజయముకై తెలుపు నగారా మోగినదో, జన నినాదమే జై గోవన్నని నలుదిక్కులు గర్జించినయో. జననేత జననేత జయము జయము.